నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో రైతు సేవా కేంద్రంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మయూరాల నాగేశ్వర ఆధ్వర్యంలో సోమవారం ఏర్పాటు చేశారు ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరానికి ఎర్రవరం టీడీపీ సీనియర్ నాయకుడు బస్సా ప్రసాద్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు చేస్తున్న సేవలు అమోఘమని ఉచిత కంటి వైద్య శిబిరాలు గర్భిణీ స్త్రీలకు భోజనాలను ఏర్పాటు చేయడం రక్తదాన శిబిరాలు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న వివేకానంద అనంతరం ఎరవరం సౌజన్య మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు రక్తం అవసరమైన రోగులకు ఉచితంగా రక్తాన్ని ఏర్పాటు చేయడం ఉచిత వైద్య శిబిరాలు తదితర సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు కార్యక్రమంలో మైరాల కనకారావు సర్పంచ్ బీసెట్టి అప్పలరాజు నీరుకొండ సత్యనారాయణ గంగిరెడ్ల మణికంఠ పొట్ట సత్యనారాయణ నాని అడపా శివప్రసాద్ ఏఎన్ఎంలు లు నాగమణి సుభద్ర ఆశా వర్కర్లు సుమల తా కుమారి భవానీ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఎడవరం ఏమేశ్వరం మండలి ఎరవరం గ్రామంలో వివేకానంద సేవ సమితి అధ్యక్షుడైన మైదాన నాగేశ్వర గారు నేత్రదానం వైద్య శిబిరం గురించి ఊళ్ళో ఉండాల్సిన గర్భిణీ స్త్రీలు మెయిన్గా గర్భిణీ స్త్రీలు అది ఆండీనేట్లు పూసినేట్లు అలాగే రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు షుగర్ బిఫీ ఉన్న పేషెంట్కి ఎక్కువగా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్గా వాళ్ళలో కంటి ఎక్కువ షుగర్ ఎక్కువైపోవడం వల్ల కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుందండి సో వాళ్ళకి ఈ యొక్క సేవా సేవా సమితి ద్వారా మనకి చాలా ఉపయోగం జరుగుతుందండి వాళ్ళు ఊరు ఊరు వచ్చేసి ప్రతి ఒక్క ఊళ్ళో ఎక్కడెలాగా కండక్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్క ఊళ్ళో కూడా కండక్ట్ చేస్తున్నారు సో వాళ్ళ యొక్క వాళ్ళు ప్రోత్సాహంతో ప్రతి ఒక్క గ్రా గ్రామీణ రూరల్ ఏరియాలో మెయిన్గా ప్రతి ఒక్క పేషెంట్స్ పేషెంట్లు గ్రామీణ పరంగా కాపాడుకోవాలనేది ముఖ్య ఉద్దేశం అండి అలాగే ఎవరైతే ఉన్నారో మెయిన్గా మీ యొక్క ఎవరికైతే కమ్యూనికేబుల్ డిసీజెస్ లైక్ నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ లైక్ హైపర్ టెన్షన్ మీపి హైపర్ టెన్షన్ షుగర్ ఉన్నవాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఈ నేత్ర శిబిరాన్ని కంపల్సరీగా వినియోగించుకోవాలండి సో అలాగే ఈ వీళ్ళతో పాటు ఇక్కడ ఏంటంటే ఈ సేవా సంస్థలో మనకి ఉపయోగపడేంగా చాలా ఉపయోగిస్తున్నారండి బ్లడ్ బ్లడ్ స్టోరేజ్ చేయడం అన్ని రకాల బ్లడ్ గ్రూపులు కంపల్సరీగా అది ఎలా అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఏఎన్సీ సిహెచ్ గర్భిణీ సేవా సమితి వారికి మైర లాగేష్మర్ గారికి నా హృదయపూర్వక నమస్కారం సార్ చాలా హెల్ప్ చేస్తారండి ముఖ్యంగా చెప్పాలంటే ఏ సిహెచ్లో గర్భిణీలు తీసుకెళ్ళినప్పుడు మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి వాళ్ళు తీసుకెళ్తే మార్నింగ్ నైన్ తీసుకెళ్ళి ఆఫ్టర్నూన్ టూ వరకు అక్కడే చూపిస్తూ ఉండేవాళ్ళమండి వాళ్ళు ఫుడ్ తినకుండా అలా లేచపడిపోయి ఉండరు వాళ్ళకి ఫుడ్ పెట్టించండి వాటర్ సౌకర్యం అండి ఓపీ చీటు వాళ్ళు ప్రతి ఒక్కరికి మత్తిగా అవన్నీ బాగా అందజేసారండి శలవింద్రాలు కట్టపెట్టి వీల జీహ్లో మాకు బ్లడ్ విషయంలో అయితే మేము కూడా చాలా మందికి కాల్ చేసి సార్కి చెప్తే సార్ మాకు కూడా అరేంజ్ చేశారండి ప్రతి ఒక్కరికి ఈ సేవా సమితి వారిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సేవ సన్నితిని ట్రస్ట్ అధ్యక్షుడు మైలాల కన నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారం అండి ఆ ట్రస్ట్ వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి ఈ ట్రస్ట్ ద్వారా అయితే మన విలేజే కాకుండా ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకు కూడా చాలా ఈ చుట్టుపక్కలని కాదండి మాది ఏజెన్సీ ఏరియా అండి అలాగే ఏజెన్సీ ఏరియాకి సంబంధించి ఈ మైరాల నాగేశ్వరరావు గారు వి వివేకానంద సేవా సమితి ద్వారా మా మా పేద ప్రజలందరికీ ఒక హెల్త్ పరంగా హెల్త్ పరంగా ఏంటి మామూలుగా అనాథ అయితే అండి చాలా మాకు హెల్ప్ చేశారండి ఆ విధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి బ్లడ్ హెచ్బీ లెవెల్ అనేది తక్కువగా ఉంటుందండి ఎందుకంటే మా ఏజెన్సీ ప్రాంతంలో అనేది హెచ్బీ లెవెల్ తక్కువగా ఉంటుంది అలాగే గ్రామీణ ప్రజలు ఈ గ్రామీణ ఎరవరం గ్రామంలో కూడా చాలా మంది కొంచెం పేద ప్రజలు ఉన్నారండి వాళ్ళకు కూడా హెచ్పి లెవెల్ అనేది తక్కువగా ఉంటుంది ఎందుకంటే పోషకాహార లోపం వల్ల ఇవన్నీ ఉన్నాయి